సూర్యాపేట జిల్లా పాలకీడు మండలంలోని ఐకేపీ కేంద్రం జాన్పాడ్ గ్రామంలో అక్టోబర్ నెలలో ప్రారంభమైన సెర్ప్ ఐకేపీ కేంద్రానికి తెచ్చిన గోనె సంచులను రోడ్డు పక్కన నిరుపయోగంగా మిగిలిపోయాయి. వీటిని గమనించిన AB news channel reporter ఛానల్లో ప్రసారం చేయగా సంబంధిత అధికారులు స్పందించి వీటిని హుజూర్ నగర్ మార్కెట్ యార్డ్ తరలించారు. వీటి విలువ సుమారు 2 లక్షల పైగానే ఉంటుందని అంచనా. ప్రభుత్వ సొమ్మును రోడ్డు పక్కన పడేసిన సీసీ సుమారు 4 నెలల నుండి రోడ్డు పక్కన పడి ఉన్న గోనె సంచుల వానకు తడిసి, మంచుకు తడుస్తూ, ఎండకు ఎండుతూ చెదులు పట్టి ఎలుకలు కొరికే కొత్త గోనె సంచులు 4 బేల్లో ఒక బేల్ డ్యామేజ్ అయినా ఈ నష్టాన్ని ఎవరు భరించాలి? ఈ నిర్లక్ష్యానికి కారణమైన సీసీ తదితర అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని రైతులు కోరుచున్నారు.
రూమ్లో భద్రపరచడం జరిగింది. ఆ బ్యాగ్స్ 2000 బ్యాగ్స్ తీసుకోవడం జరిగింది నవంబర్ ఫస్ట్ వీక్లో. కానీ ఈ కొనుగోలు కమిటీకి అండ్ అక్కడ ఉన్న వివోఐకి రిటర్న్ ఇవ్వాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. వాళ్ళ నెగ్లిజెన్సీ వల్ల మేము ఈ సీసీ ఇన్ఛార్జి ఎవరైతే ఉండో సెంటర్ ఇన్ఛార్జి, ఆ సీసీ గారికి చెప్పగానే నిన్న మార్కెట్ యార్డ్లో హుజూర్నగర్లో సబ్మిట్ చేయడం జరిగింది. 2000 బస్తాలకు గాను 1900 బస్తాలకి రిసీవ్ తీసుకోవడం జరిగింది.
మా జాన్పాడు 1 వివో అయింది సార్. నేను మా ఊర్లో మార్కెట్ది ఓపెన్ అయింది సార్. ఫస్ట్ నుంచి వెళ్ళి సీసీ గారు ఇన్ఛార్జ్ తీసుకున్నారు సార్. నాకు హెల్త్ బాగాలేకనే మేము వద్దని అన్నాము. తర్వాత బస్తాలు తీసుకురావాలి అని అంటే ఏపీఎం గారు రాసిచ్చిన లెటర్ ద్వారా నేను బస్తాలు తీసుకొచ్చి ఆయనకు హ్యాండ్ ఓవర్ చేస్తే 10 రోజులలో సెంటర్ క్లోజ్ అవుతుంది, మన కాడ ధాన్యం లేదని బయట వేసిర్రు. వర్షం పడుతుంటే నేనే తీసి పక్కకు వేసిన సార్. 2 రోజుల కింద రివ్యూలో బస్తాలు డ్యామేజ్ అవుతున్నాయి సార్, బస్తాలు రిటర్న్ పంపించలేదు అని నేను గుర్తు చేసిన సార్. గుర్తు చేసినా కూడా ఆయన పట్టించుకోకుండా నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా నిన్న తీసుకెళ్ళి మార్కెట్లో ఇచ్చిరంట. మా బస్తాలు డ్యామేజ్ అయినాయంట సార్. దానికి మాకు మా వివోకి ఏం సంబంధం లేదు, అంతా సీసీ గారు బాధ్యత వహించింది.